బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు గుప్తా దాత మరియు పిల్లి ప్రభాకర్ పద్మావతిల సహకారంతో గర్భిణులకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు, అన్నార్తులకు సాయి భోజన్ అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపెల్లి శంకర్ రాజేశ్వరి మాట్లాడారు.
బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు గుప్తాదాత మరియు పిల్లి ప్రభాకర్ పద్మావతి సహకారంతో గర్భిణీలకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు, అన్నార్థులకు సాయి భోజన్ అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి మాట్లాడుతూ ఆసుపత్రిలోని గర్భిణీలు, బాలింతలు, రోగులు, అన్నార్థులు, ఆసుపత్రి సిబ్బంది సాయి భోజన్ అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారికి మరియు దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్న వారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దామని ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్షర్ తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్, సభ్యులు కాంపల్లి రాజేశ్వరి, జరిపోతుల చంద్రకళ, జక్కం తిరుపతి, మధుకర్, సేవకులు ఈగురుపు భాస్కర్, పోతురాజుల తిరుపతి, కాడపాక మహేందర్, ఇప్ప వెంకటేష్, కొండ శ్రీధర్ మరియు దాతలు తదితరులు పాల్గొన్నారు.
నేనే ఉన్నా అన్న. మా వాళ్ళు వచ్చిరా స్టేషన్ ఫోన్ చేసి.
పట్టుకోనా?
ఇప్పుడు మీరు రాగానే పోతారా?
కూర్చోన్నా?
చిన్న ఏమైంది?
మంగళవారం అక్కడ తినలేదా? కాలు ఎడిపోతా అంటే
శనివారం లేదు, నువ్వు రాలేదు. వీడియోనా? కరిగింది ఇట్లనే వస్తుంది, వాటర్ ఆగదు.
ఆ రోజా మధ్యలో లేదు.
మధ్యలో లేకుండా అన్న.
నాకు తీయాలి ఒకసారి అమ్మ, ఒకసారి ఇట్లా పట్టుకో ఒకసారి అందరూ చూడాలి. దా తిరుపతి.
తిప్పుతాను ఇక్కడ.
అందరు ముఖాలు రావాలా?
అన్న వేసుకో ఇవాళ.
ఉన్నాయి.
అటు ఇటు గిటు గిట్ట.
వస్తుంది.